Welcome to Hyderabad Growing Properties. This is property advisor Dumparaju. ఈరోజు మనం చూస్తున్నటువంటి వెంచర్ నేమ్ సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారి సురక్ష ఎలైట్ వెంచర్ అండి. ఈ సురక్ష ఎలైట్ వెంచర్ వచ్చేసి మనకు రీసెంట్గా ఎల్పి నెంబరు కలిగినటువంటి హెచ్ఎండిఏ అప్రూవ్డ్ కలిగినటువంటి ప్రాజెక్ట్ అండి. సో హెచ్ఎండిఏ అప్రూవ్డ్తో పాటు మనకు TS RERA and bank loan HDFC and PNB approval కలిగి ఉన్నటువంటి హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి ఇది. సో మనకి ఏంటంటే ఈ వెంచర్ మనకి హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారంగా డెవలప్మెంట్స్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. అంటే లైక్ ఇంటర్నల్గా మనకి ఏంటంటే 40 and 30 feet roads and overhead tank and underground drainage and children's park area and avenue plantation and 24/7 security, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారంగా ఈ వెంచర్లో ఇవ్వడం జరుగుతుంది. సో మనం వీడియోలో చూడొచ్చండి, 100 ఫీట్ రోడ్కి ఇరువైపులా ఉన్నటువంటి 100 ఫీట్ రోడ్కి ఆనుకొని ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. సో మనకి ఎలైట్ 1, ఎలైట్ 2 రెండు ప్రాజెక్ట్స్ మనకి ఏంటంటే 100 ఫీట్ రోడ్కి ఇరువైపులా ఉంటుంది. ఈ 100 ఫీట్ రోడ్ అనేది మనకు Warangal highway and Bhadrachalam highway and Vijayawada highway, ఈ మూడు హైవేలను కలుపుతున్నటువంటి కనెక్టివిటీ రోడ్ అండి 100 ఫీట్ రోడ్ అనేది. ఇది ORR exit number 10 Gourelli Taramathipet ఎగ్జిట్కి only 3 kilometres డిస్టెన్స్లో ఈ 100 ఫీట్ రోడ్ అనేది వెళ్తుంది. సో ఇది ఓన్లీ ఓఆర్ఆర్కి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో ఈ వెంచర్ను ఆనుకొని మనకు bandaraviryala టౌన్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక పెద్ద విల్లా ప్రాజెక్ట్ కూడా మనకి ఈ విల్లా ఆనుకొని ఉండడం విశేషం అండి. అదేవిధంగా మనకు డైనోసార్ పార్క్ కూడా మన ఈ వెంచర్ ఆనుకొని ఉంటుంది. సో మనకి ఈ వెంచర్ నుంచి మనకు Vijayawada highway Abdulpur Met only just 8 kilometres and Ghatkesar కూడా మనకి ఇక్కడ నుంచి మనకు 12 కిలోమీటర్స్ ఉండడం జరుగుతుంది. సో మనకి ఏంటంటే ఈ వెంచర్ని మీరు విజిట్ చేయాలనుకున్న ఇందులో ఇన్వెస్ట్మెంట్ కోసమైనా సరే అండ్ కన్స్ట్రక్షన్ కోసమైనా స్క్రీన్ పై ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి డయల్ చేయండి.